థియేటర్స్లో భారీగా ప్రేక్షకులని రప్పించగల సినిమాలు గత కొంతకాలం నుంచి కూడా బాగా తగ్గిపోయాయి. పెద్ద సినిమాలు వస్తున్నా కూడా ప్రేక్షకులని మెప్పించడంలో విఫలమవుతూనే ఉన్నాయి ఇప్పటి వరకు. ఇక స్టార్ హీరోల నుంచి ఏడాదికి ఒక్క సినిమా రావడం గగనం అయిపోయిందనే చెప్పాలి. డిజిటల్ ఎక్స్పీరియన్స్ కి అలవాటు పడిన ప్రేక్షకులు అందరు కూడా సినిమా యావరేజ్ గా ఉందనే టాక్ వస్తే చూడటానికి ఇష్టపడమే లేదు. ఓటీటీలో రిలీజ్ అయ్యాక ఎలాగైనా చూసుకోవచ్చనే ధీమాతోనే ఉంటున్నారు కొంతమంది. ఇక సూపర్ హిట్ టాక్ వస్తేనే తప్ప థియేటర్స్ లోకి ఆడియన్స్ రావడమే లేదు. ఇక చిన్న సినిమాలు సూపర్ హిట్ అయినా కూడా ఒకేసారి భారీ ఎత్తున ప్రేక్షకులని థియేటర్స్ కి రప్పించలేవు. ఇక మౌత్ టాక్ తో మెల్లగా ఈ సినిమాలు జనాల్లోకి వెళ్తాయి. అలాగే పబ్లిక్ కూడా వీకెండ్ లోనే సినిమాలు చూసేయాలని ఇంటెన్షన్ తో అయితే ఉండరు. ఇక నిలకడగా ఈ సినిమాలకి కలెక్షన్స్ అయితే వస్తాయి. అయితే మాస్ అపీల్ ఉన్న కథలు ప్రేక్షకులు ముందుకొస్తే గనక క్రౌడ్ ని పెద్ద ఎత్తున థియేటర్స్ లోకి రప్పించగలవు. ఇక సూపర్ హిట్ అనే మౌత్ టాక్ వస్తేనే ఆ సినిమాలు కూడా క్రౌడ్ ఫుల్ గా మారతాయి. ఇక ఈ ఏడాది అలాగా మాస్ అపీల్ తో స్టార్ హీరోల నుంచి రెండు సినిమాలు మాత్రమే థియేటర్స్ లోకి వచ్చాయి. అవి సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన గుంటూరు కారం, ప్రభాస్ కల్కి. వీటిలో గుంటూరు కారం ప్రేక్షకులని మెప్పించలేకపోయింది. దీంతో హనుమాన్ మూవీ నుంచి టాక్ తో క్రౌడ్ పుల్లర్ గా చిత్రంగా మారింది. గత నెల రిలీజ్ అయిన కల్కి 2898 AD cinema super hit talk తో భారీగా ప్రేక్షకులని థియేటర్స్ లోకి అయితే రప్పించింది. ఇక తెలుగుతో పాటు హిందీలో కూడా ఈ సినిమా పబ్లిక్ ని అట్రాక్ట్ చేసి థియేటర్స్ కి వచ్చేలానే చేసింది. తాజాగా రామ్ పోతినేని డబుల్ ఇస్మార్ట్, రవితేజ మిస్టర్ బచ్చన్ సినిమాలలో ఒక్కటైనా సరే ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందని అనుకున్నారు అందరూ. అయితే ఈ రెండిటికి కూడా మిక్స్డ్ టాక్స్ అయితే వస్తుంది. ఇవి ఎంతవరకు క్రౌడ్ని థియేటర్స్లోకి తీసుకొని రాగలవు అనేది వేచి చూడాలి. నెక్స్ట్ రాబోయే సినిమాలలో చూసుకుంటే దేవరా సినిమాకి మాత్రమే పెద్ద ఎత్తున ప్రేక్షకులు థియేటర్స్లోకి రప్పించే సత్తా ఉంది. ఇక ఈ మూవీ మాస్ బొమ్మగా రాబోతుంది. RRR cinema black buster తో నార్త్ లో కూడా జూనియర్ ఎన్టీఆర్ క్రేజ్ పెరిగిందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీలో కూడా డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లకి అతిపెద్ద హ్యాపీగా దేవరా మూవీ కనిపిస్తోంది. ఇక ఈ సినిమా నుంచి వచ్చిన సాంగ్స్ అయితే మూవీకి మంచి హైప్ తీసుకొచ్చే పెట్టాయి. నెక్స్ట్ చిత్ర యూనిట్ నుంచి రాబోయే మూవీ టీజర్, ట్రైలర్ ఉండబోతున్నాయి అనే దానిపైన కూడా పబ్లిక్ అటెన్షన్ అయితే ఉంది. కొరటాల శివ, ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత దేవరా మూవీ చేస్తున్నారు. ఇక దీంతో ఫ్యాన్స్ లో కూడా ఒకంత టెన్షన్ అయితే ఉంది. కానీ కంటెంట్ ని ప్రెజెంటేషన్ చేసే పోస్టర్స్, గ్లిమ్స్ అయితే సినిమా మీద నమ్మకం పెంచుతున్నాయనే చెప్పాలి. మరి దేవరా మూవీ ఏ మేరకు ఈ ఏడాది క్రౌడ్ పుల్లర్ గా మారుతుందనేది వేచి చూడాలి.